నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని కువైటీ పౌరులను మరియు ప్రవాసులను కువైట్లోని వాతావరణ శాస్త్రవేత్తలు హెచ్చరిస్తూ ఉన్నారు. కువైట్లోని ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి, ప్రస్తుతం మనం కువైట్లో ఆల్ సాఫ్రీ సీజన్లో నివసిస్తూ ఉన్నామని చెప్పి వాతావరణ శాస్త్రవేత్తలు వెల్లడించారు. అలాగే కువైట్లోని వాతావరణ నిపుణుడు ఖలీద్ ఆల్ జకాక్ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ, కువైట్లో ఉన్న ప్రజలు ఎయిర్ కండిషనింగ్ ఏసీ ఏదైతే ఉందో దాన్ని వాడటం తగ్గించాలని చెప్పి, అలాగే రాత్రిపూట ఆరు బయట ఈత కొట్టడం మానుకోండి మరియు రాత్రిపూట చల్లటి నీరు త్రాగకండి అని చెప్పేసి ఆయన వెల్లడించారు. ఎందుకంటే మనం ప్రస్తుతం ఆల్ సాఫ్రీ సీజన్లో ఉన్నామని చెప్పి, ఈ సీజన్లో సీజనల్ వ్యాధులు వ్యాప్తి చెందుతాయని చెప్పి ఆయన వివరించారు. అలాగే మరొక వాతావరణ శాస్త్రవేత్త ఈసా రంజాన్ గారు మాట్లాడుతూ, కువైట్ మరియు వాయువ్య సౌదీ అరేబియాలో ఉష్ణోగ్రతలు పడిపోతూ ఉన్నాయి మరియు ఇన్ఫ్లుయెంజా మరియు జలుబు మరియు అలర్జీ కేసులు పెరుగుతూ ఉన్నట్లు ఆయన వెల్లడించారు. కువైట్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో సీజనల్ వ్యాధులు వ్యాప్తి చెందుతూ ఉన్నాయని చెప్పి, దానికి అనుగుణంగా తమ యొక్క ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి, దీర్ఘకాలిక వ్యాధులు కలిగిన వారు, గర్భిణీ స్త్రీలు, అలాగే ఎవరైతే ముసలివారు ఉన్నారో పెద్దవారు, వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పి, అలాగే ముఖ్యంగా బయట పనిచేస్తూ ఉన్న ఎవరైతే ప్రవాసులు కానీ కువైటీలు ఉన్నారో తగినన్ని ఆరోగ్య జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి వైద్య నిపుణులు సూచిస్తూ ఉన్నారు. ఎందుకంటే కువైట్లో సీజనల్ వ్యాధులు వస్తూ ఉంటాయి. జలుబు గాని, దగ్గు గాని, ఇన్ఫ్లుయెంజా గాని, లేకపోతే అలర్జీలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క చర్మానికి సంబంధించిన అలర్జీలు వస్తాయని చెప్పేసి వాతావరణ శాస్త్రవేత్తలు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.